నువ్వు.
It's not a easy job. First international player Kadapa జిల్లా నుంచి, ఆంధ్ర నుంచే చాలా తక్కువ మంది పోయారు, అలాంటిది కడప జిల్లా నుంచి పోయారు. ఇంకా గర్వంగా చెప్పాలంటే మా కమలాపురం తాలూకా అమ్మాయి ఇంటర్నేషనల్ క్రికెట్ వరల్డ్ కప్ గెలిచిందని గర్వంగా చెప్పుకుంటున్నాను ఈరోజు. కరెక్ట్గా మేలో అనుకుంటా మా అమ్మాయి సెలెక్ట్ అయ్యింది. మేము ఊర్లో కళ్యాణం చేస్తున్నాం చెన్నకేశవ స్వామి అని చెప్పి పిలిచడం జరిగింది. అక్క వాళ్ళు, చంద్రశేఖర్ అన్న అక్క వాళ్ళు, రేణుక అక్క వాళ్ళు. ఆ రోజు నేను ఆ కార్యక్రమానికి కూడా హాజరయ్యి ఆమె ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆ రోజు దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. కానీ ఆమె ఆ స్థానాలకు చేరుతూ మా అందరి పేరు కూడా తెలిసేలా, కడప జిల్లా పేరు బాగా తెలిసేలా వెలుగునిచ్చిందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. దానికి అనుగుణంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2.5 కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడము, ఇవన్నీ ఒక చెప్పు అంటే ఒక ప్రోత్సాహం ఇవ్వడం కోసం చేసినారు. కానీ ఎంత చేసినా కూడా ఆమెకు తక్కువే. But I request Sricharani one thing, మీకు ఎప్పుడు ఛాన్స్ దొరికినా మీతో పాటు ఇక్కడ ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తూనే ఉండండి, when ever it is possible. చాలామంది యంగ్స్టర్స్ చాలా ఆశగా చూస్తూ ఉంటారు, they will look up to you. Please always guide them. మన సక్సెస్ని తప్పకుండా వాళ్ళందరితో, మీ ఫ్రెండ్స్ కావచ్చు, నీ జూనియర్స్ కావచ్చు, వెల్ విషర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీరు ఎప్పటికప్పుడు గైడ్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను. అప్రిషియేషన్ కింద ఇద్దా ఉన్నాను. But good thought of Sricharani, అది వాళ్ళ ఎంకరేజ్మెంట్కి ఇవ్వమని చెప్పింది కాబట్టి డెఫినెట్గా 5 lakhs వాళ్ళకు ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వడానికి చెక్ పంపిస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you very much. So nice of you.